సికింద్రాబాద్ పార్లమెంట్ అభ్యర్థి పద్మారావు గౌడ్కి మద్దతుగా సనత్ నగర్ నియోజకవర్గం బన్సీలాల్పేటలో ఎన్నికల ప్రచారం నిర్వహించిన మాజీ మంత్రి సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్. బన్సీలాల్పేటలో అడుగడుగున నీరాజనం పలికిన బస్తీవాసులు, పజ్జన్న గెలుపు ఖాయమని స్పష్టం చేసిన ఓటర్లు. ఎంపీ అభ్యర్థి పద్మారావు గౌడ్కి ఘన స్వాగతం పలికిన నాయకులు, కార్యకర్తలు. ఈ కార్యక్రమంలో సికింద్రాబాద్ assembly parliament incharge Mede Rajiv Sagar, BRS party యువజన విభాగం రాష్ట్ర నాయకులు రామేశ్వర్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు. బీఆర్ఎస్ పార్టీకి ఓటు వేసి పద్మారావు గౌడ్ను భారీ మెజారిటీతో మనమంతా గెలిపించుకుందాం అని మాజీ మంత్రి ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ అన్నారు.
భయ్యా, హలో అన్న, దిగండి అన్న, అందరు మీరే వస్తారు, సార్ కనిపిస్తలేడు అన్నా.
లోపల ఈరోజు బన్సీలాల్ పేట్, పొట్టి శ్రీరాములు నగర్ ఇవన్నీ చేస్తూ ఉన్నాం. మేము వెహికల్ అంటే ఈ ఎండ తీవ్రతను బట్టేసి మా కార్యకర్తలకే కానీ ఎవరికైనా ఇబ్బంది కలగకుండా ఈ వెహికల్లో ఉండి అందరికి నమస్తే చేసి ఓటు అప్పీల్ చేస్తూ ఉంటే మంచి స్పందన ఉంది. ఇళ్ళకే అంతా మాకు ఫింగర్ చూపిస్తూ ఉన్నారు, ఓటేస్తున్నామని చెప్పి. గ్యారంటీగా 100కి 100% ఈ సికింద్రాబాద్ పార్లమెంట్ స్థానాన్ని కైవసం చేసుకుంటాం. ప్రభుత్వం ఉన్నప్పుడు చేసిన హైదరాబాద్ సిటీ కానీ ఇంకా ఇతర జిల్లాలే కానీ ఈ హైదరాబాద్ డెవలప్మెంట్ ఏ రేంజ్ అయితే జరిగిందో ప్రజలంతా ఖచ్చితంగా 100% మాయంబడి ఉండేది. గత అసెంబ్లీ ఎన్నికల లోపల కూడా హైదరాబాద్ జిల్లా లోపల మొత్తం టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఫేవర్ చేసి మమ్మల్ని గెలిపించడం జరిగింది. అదే మాదిరిగా ఈ పార్లమెంట్ స్థానంలో కూడా మా పక్షాన ఉండి సికింద్రాబాద్ పార్లమెంట్ మెంబర్గా గెలిపిస్తారు.